నేను ఒక్కడే ఉంటాను, నాకు చుట్టాలు పక్కాలు ఎవరు లేరు. ఒరులు నాకు కారు ఒరులకు నేనవుదు. నాకు వీడి అవసరం ఉంది, వీడి సహాయం చేయాలని నాకేం లేదు, కానీ అందరికీ నేను మాత్రం అవుతాను. తొల్లి సిరియు కలదు. ఒకప్పుడు చాలా డబ్బు ఉండేది, ఇప్పుడు నా దగ్గర లేదు. ఎందుకని? లక్ష్మీదేవి ఎప్పుడు గృహస్థుగా ఉంటే, ఇప్పుడు బ్రహ్మచారిగా ఉన్నాడు ఆయన ఒడుగు చేసుకుని, అందుకని భార్యగా పక్కన ఎలా ఉంటుంది లక్ష్మి, అందుకని లేదు. లోపలి అర్థం బ్రహ్మచారిణి కాబట్టి పక్కన భార్య ఉండదు, లేదు. పైగా తండ్రికి తల్లికి ఉండొచ్చు ఆస్తి. ఇక్కడ గురువుగారి దగ్గర చదువుకుంటున్నాడు, ఇప్పుడు నేను ఫలానా వారి అబ్బాయిని, నేను ఇంత ఆస్తిపరుణ్ణి, అవే ఉండవు. భిక్షాన్నం పెట్టినా తింటారంతే. కాబట్టి తొల్లి సిరియు కలదు ఒరులు నాకు కారు ఒరులకు నేనౌదు ఒంటివాడ చుట్టమొకడు లేడు తొల్లి సిరియు కలదు చెప్పెదనాటంకి సుజనులందు తరచు సొచ్చియుండు. నా మనసు మాత్రం ఎప్పుడు మంచి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది, వాళ్ళని రక్షిస్తూ ఉంటాను. అంటే నేను విద్యార్థిగా ఉన్నాను కాబట్టి గురువుగారు చెప్పిన మంచి పాఠాలు వింటూ ఎప్పుడూ అందులో ఉన్నటువంటి మంచి మంచి వ్యక్తుల గురించి నెమరవేసుకుంటూ ఉంటాను, ఆలోచిస్తూ ఉంటాను. పై అర్థం, లోపల అర్థం భక్తుల్ని కాపాడుతుంటాను.